ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటుంది మూడో సోమవారం నాడు కార్తీక పౌర్ణమి కదండి. అంటే ఆ రోజు మధ్యాహ్నం అంటే సోమవారం మధ్యాహ్నం మూడు వరకు పౌర్ణమి ఉంది కాబట్టి ఆ రోజు నేను పౌర్ణమి ఉదయాన్న తులసమ్మవారి దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాను. చెక్కున్నప్పుడే వెలిగించుకున్నానండి, దీపాలు వెలిగించుకున్నాను. అదేవిధంగా ఆ రోజు గజగౌరి పూజ కూడా చేసుకున్నానండి. నేను గజగౌరి వ్రతం అనేది చేసుకున్నాను. అదేవిధంగా టెంపుల్కి వెళ్ళి కూడా గజస్తంభం దగ్గర కూడా ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి వెలిగించుకున్నానండి. అవి అన్నీ ఎలా ఏ విధంగా చేసుకున్నాను ఈ వీడియోలో మీద నేను షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకోటి దక్షిణామూర్తి శంఖం కూడా కార్తీక పౌర్ణమి రోజు పెట్టేసుకున్నానండి పూజా రూమ్లోని. ఆ రోజు పూజ అంతా చేసుకుని ఆ రోజు ఉంచుకుని మరుసటి రోజు యథావిధిగా పెట్టేసుకున్నాను నేను. అదొకసారి మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా నేను బాబాగారి దగ్గర మీకు ఒకసారి బ్రాస్లోని స్వస్తికు ఓము కూడా చూపించాను కదండి. సో అవి నేను చిన్న హ్యాంగింగ్స్తో సెటప్ చేసుకొని పూజా రూమ్లోని మొత్తం నాలుగు పక్కల కూడా తిరిగేటట్టుగా బీడ్స్తో ఉండేవి మంచిగా అలంకారం అనేది చేసుకున్నానండి. అది ఒకసారి మీకు చూపిస్తున్నాను నేను. ఎవరైనా ఏ పూజా రూమ్లోనే ఎంత చిన్నదైనా కూడా ఇలాంటివి పెట్టుకుంటే కూడా కొంచెం పూజా రూమ్లో కలకల్లాడుతూ ఉంటుందండి. అంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవి నేను మన లక్ష్మీ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర పూజా సామాగ్రి షాప్లోనే తీసుకున్నానండి. నేను ఈ బ్రాసెస్ స్వస్తికోమ అక్కడే తీసుకున్నాను. ఈ చిన్న చిన్న బీడ్స్ల హ్యాంగింగ్స్ కూడా అక్కడే తీసుకొని ఆ రెండు అటాచ్ చేసి సో నాలుగు పక్కల కూడా హ్యాంగ్ చేసుకోవడానికి వాల్ హుక్స్ అనేవి ఉపయోగించి చేసుకున్నానండి. ఇదన్నీ ఒకసారి మీకు ఈ వీడియోలో నేను చూపిస్తూ ఉంటాను. ఒకసారి మీకు నచ్చితే మట్టుగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలోకి వెళ్ళే మీరు ఛానల్ చూస్తున్నారు ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను విష్ణు పాదాలు కూడా తీసుకున్నానండి. సో మొన్న సిల్వర్ షాప్కి వెళ్తే విష్ణు పాదాలు కూడా వచ్చాయి. సో అందుకని విష్ణు పాదాలు కూడా తీసుకున్నాను. విష్ణు పాదాలు మన మందిరంలో కూడా పెట్టుకుంటే చాలా మంచిది అని అందుకని చెప్పి విష్ణు పాదాలు తీసుకున్నాను నేను. సో రెండు తీసుకున్నాను. అది కూడా కార్తీక పౌర్ణమి పౌర్ణమి రోజే పెట్టేసుకున్నానండి పూజా రూమ్లోని. అదేవిధంగా దక్షిణామూర్తి శంఖం కూడా పెట్టుకున్నానని చెప్పాను కదండి. అది ఏ రకంగా పెట్టుకున్నాను ఒక వీడియో కూడా చేశాను. అది ఈ రోజు కూడా మీకు ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఒక రాగి ప్లేట్ అనేది మనం తీసుకుని దాని మీద మనం బియ్య పిండితో ముగ్గు అనేది పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకుంటామండి. తర్వాత కొంచెం అక్షతలు వేసుకొని దాని మీద ఎరుపు రంగు వస్త్రం అనేది మనం పరుచుకుంటాము. చిన్నది మడత పెట్టి ఆ ప్లేట్లో మనం పెట్టుకునేక దాని మీద మనం దక్షిణామూర్తి శంఖం అనేది పెట్టుకుంటామండి. దాని ముందుగా మనం గంగాజలంతో శుభ్రపరచుకొని తర్వాత గంధం పెట్టి కుంకుమతో అలంకరించుకొని దాన్ని నిండుగా మనం బియ్యం వేసి అంటే దక్షిణామూర్తి శంఖంలో బియ్యం అనేది వేసుకుని ఒక వన్ రూపీ కాయిన్ అనేది పెట్టుకొని పూజ అనేది చేసుకుంటామండి. నేను అమ్మవారి యొక్క అష్టోత్తరం అనేది చదువు చదువుకున్నానండి కుంకుమతోటి. అదేవిధంగా శంకు స్టాండ్ కూడా నాకు దొరికిందండి. సో మన పూజా స్టోర్ వాళ్ళు తెప్పించారు. సో శంకు స్టాండ్ అనేది తీసుకున్నాను వాళ్ళ దగ్గరే. సో తీసుకొని రెండు ఒకేసారి పెట్టి పూజ చేసుకున్నానండి. సో యాజ్ యూజువల్గా ఈరోజు మళ్ళీ అవన్నీ ఒక ప్లేట్లో బియ్యం అంతా ఒక ప్లేట్లో వేసుకు పెట్టేసుకున్నానండి. ఆ చుట్టూ రోజు నుంచి యథావిధిగా నేను పూజా రూమ్లో పెట్టేసుకున్నాను. అది మీకు స్టార్టింగ్ వీడియోలోనే కనిపిస్తుంది మీకు. సో అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని గంగాజలం వేసుకుని వన్ రూపీ కాయిన్ వేసి పెట్టేసుకున్నానండి పూజా రూమ్లోని. కూడా సోమవారం నాడు బాగా మంచిగా బిల్వపత్రాలు బాగా దొరికాయండి. సో స్వామివారి యొక్క అష్టోత్తరం అనేది చేసుకున్నానండి. అదేవిధంగా అమ్మవారికి ఇంకా ఎక్కువ దొరకడం వల్ల లక్ష్మీ అమ్మవారికి కూడా కొంచెం ఒక ఐదు బిల్వపత్రాలు వేసుకుని అమ్మవారి యొక్క నామాన్ని జపించుకున్నాను. అదేవిధంగా లలిత అమ్మవారి దగ్గర కూడా కొంచెం బిల్వపత్రాలు వేసుకుని అమ్మవారి యొక్క నామాన్ని జపించుకున్నానండి. సో మూడో సోమవారం నాకు బాగా పూజ బాగా జరిగింది. అదే అన్నీ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను నేను. ఇంట్లో పూజ చేసుకొని, గజగౌరి పూజ చేసుకొని, నిత్య దీపారాధన చేసుకొని, మళ్ళీ లలిత అమ్మవారి దగ్గర పూజ చేసుకుని అన్నీ చేసేసుకునే సరికి చాలా లేట్ అయిపోయిందండి. సో మీ టెంపుల్కి వెళ్ళేసరికి కూడా లేట్ అయిపోయింది, ఇంచుమించు తొమ్మిది అయిపోయిందండి. సో తొమ్మిది అయినా కూడా మధ్యాహ్నం మూడు వరకు పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి వెళ్ళి మా ముగ్గురు పేరు మీద, నా పేరు మీద, మా హస్బెండ్ పేరు మీద, మా అబ్బాయి పేరు మీద, ముగ్గురు పేరు మీద కూడా దీపారాధన మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది గజ సంబంధంగా శివాలయంలో వెలిగించుకున్నానండి నేను. చాలామంది వెలిగించారు, చాలామంది వచ్చారు కూడా. కానీ బట్ ఎక్కువగా పాపం కోవిడ్ వల్ల ఎక్కువగా జనాలు అయితే ఎక్కువగా లేరండి, నార్మల్గానే పీపుల్ ఉన్నారు. కానీ వచ్చిన వాళ్ళందరూ బాగా పూజన చేసుకున్నారు. ఇంచుమించు ఒక కొన్ని చాలా స్పేస్ అనేది చాలా వరకు గజస్తంభం దగ్గర బాగా ఎక్కువ మంది వెలిగించేశారు. నేను వెలిగించిన దగ్గర ఎక్కడో జాగ్రత్తగా మంచిగా స్పేస్ చూసుకొని అక్కడ పెట్టుకొని కూర్చుని మళ్ళీ పూజ అనేది చేసుకున్నానండి నేను. ఒకరైతే ఎవరో లక్ష ఒత్తులు కూడా వెలిగించారండి స్వామివారి ఎదురుగా, అది కూడా మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది. అదేవిధంగా ఈ వీడియోలో మీకు చెప్పాను కదండి, స్వస్తిక్కు ఓం అనేవి రెండు బ్రాస్లో తీసుకున్నాను. చిన్న బీడ్స్ హ్యాంగింగ్స్ లాంటివి తీసుకుని ఆ రెండింటికి అటాచ్ చేశానండి గంటల దగ్గర. సో బాగా చాలా మందిరంలో చాలా బాగా వచ్చింది. ఒకవైపు స్వస్తిక్, ఒకవైపు ఓం అనేది. సో బాగా అమర్చుకున్నానండి. ఒకసారి మీరు ట్రై చేయండి, నాకైతే బాగా నచ్చింది. ఒకసారి లాస్ట్లో వ్యూ కూడా ఎలా వచ్చింది మీకు ఒకసారి నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.